హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా ఈరోజు friday కదా, పొద్దు పొద్దున లేసి అందరూ అయితే ముగ్గులు అయితే పెట్టేశారండి. నేను కూడా ఈ విధంగా సింపుల్గా ముగ్గు అయితే పెట్టేశాను. మీరు కూడా ముగ్గులు రంగులు అన్నీ అయితే పెట్టేశారా? ఇంకా నేను ముగ్గు అయితే పెట్టేసి ఇలా నిమ్మకాయలు ఇక్కడ కోసి పసుపు కుంకుమ పెట్టి ఇక్కడ పెట్టేశానండి. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ముగ్గు అయితే వేసేసిన తర్వాత స్నానం చేసేసి ఇంకా నేను ఇలా గ్యాస్ స్టవ్కి అయితే పూజిస్తున్నానండి. మామూలుగా పసుపు కుంకుమ పెడుతుంటాను. అది మనం వంట చేసినప్పుడల్లా మనం గ్యాస్ క్లీన్ చేసేస్తాం కదా, అప్పుడు అదంతా పోతుందండి. అందుకని ఈరోజు నేను పెయింట్తో ఇలా పసుపు పెట్టేసి తర్వాత కుంకుమ బొట్టు పెట్టేశానండి. ఇలా అయిపోయిన తర్వాత నేనైతే ప్రసాదం రెడీ చేసేస్తున్నాను. ఈరోజు ప్రసాదం కోసం సగ్గుబియ్యం పాయాసం అయితే చేస్తున్నానండి. ఇది చాలా ఈజీగా అయిపోతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ప్రసాదం నేను చేసే లోపల మా వారైతే ఈ పటాలన్నిటికీ పూజిస్తున్నాడండి. ఇలా పసుపు బొట్లు పెట్టేసి వీటికన్నిటికీ పూజ ఇచ్చేసాడు. ఇంకా మా వారు ఇట్లా పూజ చేసిన తర్వాత నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నానండి. ఇలా పూజ అయితే సింపుల్గా చేసేసుకున్నాము. ఇంకా పిల్లలు కూడా కరాటే స్కూల్కి వెళ్ళి ఉండారు, ఇంకా వస్తుంటారండి. ఇంకా నేనైతే ఇలా పూజ చేసేసాను. ఇది చేసే లోపల మా వారైతే పిల్లల కోసం టిఫిన్ కూడా రెడీ చేసేసారండి. పాపము టిఫిన్ రెడీ చేసేసి వాళ్ళకైతే టిఫిన్ పెట్టేశారు. వాళ్ళు కూడా కరాటే క్లాస్ నుంచి వచ్చేసి స్నానం అయితే చేసేసి టిఫిన్ చేసేసి స్కూల్కి కూడా రెడీ అయిపోయారండి. చూసారు కదా, బయట రెడీగా ఉండరు బయలుదేరేదానికి. ఇంకా వాళ్ళ డాడీ ఈరోజు వాళ్ళ డాడీ తీసుకెళ్తున్నాడు స్కూల్కి. రోజు అయితే వాళ్ళు సైకిల్ వెళ్ళిపోతారండి. ఇంకా ఈ రోజు వాళ్ళ డాడీతో పోతున్నారు. ఇంకా మా వారు కూడా స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చేసి టిఫిన్ చేసేసి డ్యూటీకి అయితే బయలుదేరేసిపోయాడు. ఇంకా వాళ్ళ ఇద్దరు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మనకైతే పని అయితే అవ్వదు కదా, ఇంకా వంట స్టార్ట్ చేయాలి కదా. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ బియ్యం పెట్టేశానండి. తర్వాత ఈరోజు వంట వచ్చేసి బెండకాయ తాలింపు ఇంకా టమోటా చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బెండకాయలు కూడా కోసి పెట్టేశానండి. ఇంకా పండుగ వచ్చిందంటే మన ఆడవాళ్ళకి అస్సలు ఖాళీ ఉండదు, క్షణం తీరుకుండదు, చిన్న బాధ ఏమి ఉండదు అన్నట్టు పని చేస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. పొద్దున్న టిఫిన్ చేసినవి ప్రసాదం చేసినవి అన్నీ కడిగేసి తర్వాత వంట కాడికి వచ్చేలేక మళ్ళీ వంట చేయాలి. ఇంకా నాకు ఈ లోపు అన్నం కూడా ఉడికిపోయిందండి. ఇంక ఇదంతా నేను ఒక అన్నం వండేసిన తర్వాత నేను ఒక గిన్నెలో తీసి పెట్టేసుకొని అవన్నీ ఎప్పుడు ఎప్పుడు కడిగేసేస్తాను. ఇంక ఈ లోపల మనకు బెండకాయ తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇది బెండకాయ ఉడికేలోపు నేనైతే టమాటాలు కట్ చేసేసుకున్నాను టమాటా చట్నీ కోసం. ఇంకా ఆయిల్ వేసేసి టమాటాలు కూడా దీంట్లో వేసేసి మగ్గనిచ్చేద్దాము. ఇంక ఈ వంట చేసేసిన తర్వాత మళ్ళీ ఇవన్నీ తీసి కడిగేసేయాలి. చూసారా, టమాటాలు మగ్గిపోయినాయి, మనకు బెండకాయ తాలింపు కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని ఒక గిన్నెలో తీసేసుకొని ఇది కూడా కడిగి పెట్టేసుకుంటాను. ఎప్పుడు ఎప్పుడు కడిగి అక్కడ పెట్టేసుకున్నామంటే మనకు పని కూడా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, టమాటా చట్నీ కూడా రెడీ అయిపోయింది. దీంట్లో పోపు వేసేసుకున్నాము. ఇది రెడీ చేసే లోపల పిల్లలు కూడా వచ్చేసారండి.
వేడి అన్నం, టమోటా పచ్చడి,
బెండకాయ.
బెండకాయ తాలింపు, గోంగూర పచ్చడి, లాస్ట్ అండ్ ఫైనల్ నెయ్యి.
ఇంకా బన్ను చూడండి ఎలా చెప్తున్నాడో, చిలక పలుకులు పలుకుతుంటాడు. ఇంకా వీళ్ళకి అన్నం వేసి పెట్టేసి తినమన్నామంటే వీళ్ళు గంటలు గంటలు తింటారు. ఇంకా ఈ లోపల స్కూల్ టైం కూడా అయిపోతుందని చెప్పేసి ఇంకా నేనే అన్నం వేసేసి దీంట్లో చట్నీ వేసి కొంచెం నెయ్యి వేసేసి కలిపి పెట్టేస్తున్నానండి. ఈ రోజు అనేం కాదు, రోజు నేనే పెడతానండి. వీళ్ళు స్కూల్కి పోయిస్తే, ఇంటికాడ ఉన్నప్పుడు మాత్రం వీళ్ళు తింటారు, స్కూల్కి పోయిస్తే మటుకు ఖచ్చితంగా నేనే పెడతాను. ఎందుకంటే వీళ్ళు తిని మధ్యాహ్నం స్కూల్కి పోయే లోపల మళ్ళీ వాళ్ళకి టైం అయిపోతుంది, అందుకని చెప్పేసి నేనే పెట్టేస్తున్నానండి. కష్టపడి బెండకాయ చేస్తే వీళ్ళు కొంచెం కూడా వేసుకోలేదండి అసలు. ఇంకా అక్కడ పెట్టేసి ఉట్టి చట్నీ తింటున్నారు, టమాటా చట్నీ బాగుందంట అదే చెప్తున్నారు. ఇంకా అన్నం పెట్టేసి స్కూల్కి అయితే పంపించేశాను. మీరు మీ ఇంట్లో ఏమేమి వంటలు చేశారు, పూజ ఏ విధంగా చేసుకున్నారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నా ముగ్గు ఎలా ఉంది అని కూడా కామెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.